స్టేషన్ ఘన్పూర్ మండలం సంబంధించిన రైతులందరూ కూడా బాధతోటి మరి తాటికొండ పరిసర ప్రాంతాల్లో పొలాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి, బోర్లు ఎండిపోతూ ఉన్నాయి, బావిలు ఎండిపోతూ ఉన్నాయి. దిక్కుతోచక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనబడుతున్నది. ఎండిపోయిన పొలాలను చూస్తే గుండె తరుక్కుపోయే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈరటి వాడి పని ఏంటంటే ప్రతి మడికి నీళ్ళు అందించే కార్యక్రమం చేస్తాడు. ఈయనకు వ్యవసాయం గురించి అవగాహన లేదు, ఏ ప్రాజెక్టు ఆయన పర్యవేక్షణలో జరగలేదు. ఇప్పుడు లాభం పొందే దగ్గరికి అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన థర్డ్ ఫేజ్ థర్డ్ ప్యాకేజ్ మొత్తము పద్నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ ముట్టినాయి, పనులందరూ అడుగున్నాయి. ఓన్లీ ఓన్లీ వండింది తినదాన్ని కూడా శాతగాక ఈరోజు రైతుల ఉసురు పోసుకుంటుండు మరి కడియం శ్రీహరి. సో వెంటనే థర్డ్ ఫేజ్ సంబంధించిన ఏదైతే ప్యాకేజ్ త్రీ వరకు వెంటనే మోటార్లు ఆన్ చేయాలి, ధర్మసాగర్కు నీళ్ళు ఇవ్వాలి. అక్కడి నుంచి వెళ్ళి దేవాదులకు సంబంధించిన అన్ని ప్రాంతాలకు నీళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వెంటనే ఇక్కడ పక్కనే మనకు గండిరామారం ఉన్నది, రైట్ కెనాల్ ఇప్పేది ఉంటే ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లతో మళ్ళా సస్యశ్యామలంగా ఉండి బోర్లలో నీళ్లు, బావిలలో నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, కాలువలలో నీళ్లు కనిపించాలి. అదేవిధంగా దేవాదులకు సంబంధించిన అన్ని మోటార్లను ఆన్ చేసి ఈ ఆఖరి రెండు వారాలు కనుక నీళ్ళు అందేది ఉంటే పంటలు ఎండిపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటాయి. అన్ని పుట్టకొచ్చినాయి, ఈంటా ఉన్నాయి, ఆల్రెడీ గొలుసు కూడా ఎండిపోయే పరిస్థితి ఉన్నది. చూస్తే పచ్చగా ఊపడుతుంది కానీ నీళ్లు బోర్లు లేవు, బావిలు లేవు. కాబట్టి పదిహేను ఇరవై రోజులలో మొత్తం ఎండిపోతుంది. అది పశువులు మేస్తానికి కూడా పనికిరాని పరిస్థితి ఉంటుంది. సో ఆ రకంగా ఈరోజు రైతుల ఉసురు పోసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే నాలుగు వందల అరవై ఎనిమిది మంది రైతుల ఆత్మహత్య కారణమైంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రైతులకు వెంటనే సాగునీరు అందించాలి. రేపటిలోగా పంపులు ఆన్ చేయకపోతే తప్పకుండా మరి దేవన్నపేటలో ఉన్న పంప్ హౌస్ను ముట్టడిస్తాం, అక్కడే ధర్నా ధర్నాకు దిగుతాం. నీళ్లు విడుదల చేసే వరకు ఈ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి ఎప్పటికప్పుడు కడియం శ్రీహరి చేసే మోసపూరిత వాగ్దానాలు, అదేవిధంగా నక్కజిత్తుల ఎత్తులు, సో ఇవన్నీ ఎప్పటికప్పుడు ఎండగడతామని చెప్పేసి హెచ్చరిస్తూ, మరి ఏమాత్రం రైతుల పక్షాన ప్రేమ ఉండేది ఉంటే వెంటనే సాగునీరు అందించాలి, వెంటనే మోటార్లు ఆన్ చేయాలని డిమాండ్ చేస్తూ, రేపటిలోగా ఆన్ చేయకపోతే తప్పకుండా ఆ పంప్ హౌస్ను ముట్టడిస్తాం, అక్కడే ధర్నాకు కూర్చుందామని హెచ్చరిస్తున్నాం.